ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
గణపయ్య, నీవైన మా జీతాల భాధ ఆలకించవయ్యా-శ్రీరామిరెడ్డి మరియు సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్ కార్మికులు. అనంతపురం జిల్లా,కళ్యాణదుర్గం పట్టణంలో స్థానిక తహసీల్దారు కార్యాలయం వద్ద శ్రీరామిరెడ్డి సత్యసాయి త్రాగునీటి కార్మికుల సమ్మె మూడవ రోజుకు చేరుకుంది. నేడు వినాయక చవితి సందర్భంగా సమ్మెలో వినాయక విగ్రహం ఏర్పాటు చేసి బాధలు చెప్పుకుంటూ మా జీతాల బకాయిలు ప్రభుత్వం ఇచ్చే విధంగా బుద్ధి ప్రసాదించమని మొక్కులు తీర్చుకున్న కార్మికులు. ఈ సందర్భంగా కార్మిక నాయకులు మాట్లాడుతూ శ్రీరామరెడ్డి మరియు సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టులో పనిచేసే కార్మికులకు బకాయి వేతనాలు, ప్రావిడెంట్ ఫండ్ చెల్లించాలని, quality control, quality assessment committee ప్రతిపాదనలు రద్దు చేయాలని, త్రాగునీటి సంస్థను కాపాడాలని, నీటి మీటర్లు బిగించరాదని, ఉచితంగా ప్రజలకు త్రాగునీరు అందించాలని కోరుతూ సెప్టెంబర్ ఐదు నుంచి నేటి వరకు సమ్మెకు పిలుపునిచ్చామని, గత వైసీపీ ప్రభుత్వంలో కూడా సమ్మె చేస్తే తప్ప జీతాలు ఇచ్చేవాళ్లు కాదని, నేటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరైనా మా సమస్యలు పరిష్కరించాలని సత్యసాయి, శ్రీరామరెడ్డి వాటర్ ప్రాజెక్టు సంబంధించిన అధికారులు, ఉమ్మడి జిల్లాల కలెక్టర్లు సత్వరమే కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నామని తెలిపారు. ఈ సమ్మెకు రైతులు, కార్మికులు, ఉద్యోగులు, వృత్తిదారులు, డ్వాక్రా మహిళలు, ప్రజలు, ప్రజాప్రతినిధులు సంఘీభావం తెలవాలని కోరుతున్నాం.
కార్మికుల ఐక్యత! జీతాలు ఇచ్చేంత వరకు, జీతాలు ఇచ్చేంత వరకు టిఏటిసి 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 జీతాలు, ఐక్యత! ఏడు నెలల జీతాలు.
అందరూ రాండి. వినాయకుని బొమ్మ రావాల. అయినా మాకు జీతాలు వచ్చే విధంగా దయ చూపు తండ్రి, మహాగణపతి నాయక, మా బాధలను అర్థం చేసుకొని
నువ్వైనా జీతాలు వచ్చే విధంగా చూపు తండ్రి, మహాగణపతి నాయక, అర్థం చేసుకొని
అనేక సార్లు మాకు అధికారులకు ఇచ్చినా గానీ
మా అధికారులకు ఇచ్చినా గానీ
ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు.
ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు.
మీరే మాకు దిక్కు తండ్రి,
మీరే మాకు దిక్కు తండ్రి, మీరే కాపాడు తండ్రి.
నువ్వే కాపాడు తండ్రి. కరువు ప్రాంతాలైన ఉమ్మడి అనంతపురం జిల్లాలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ సత్యసాయి బాబా వాటర్ సప్లై కార్య ఇది కార్యక్రమాన్ని ఇది వాటర్ సప్లైను ప్రారంభించడం జరిగింది. ఫ్లో ఫ్లోరైడ్తో ప్రజలు చాలా అల్లాడుతున్నారు అనంతపురం జిల్లా ప్రజలు. కాబట్టి దీన్ని బాబా గారు ఎంతో సేవా దృక్పథంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టినారు.
అలాగే కార్మికులు ఎంతో కష్టపడి రాత్రనక పగలనక కష్టపడి పనిచేస్తున్నారు. మేము ఆరు నెలల నుంచి మాకు జీతాలు రాక చాలా ఇబ్బంది, కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము ఈరోజు ఈ నిరవధిక సమ్మెకు రావడం జరిగింది. మేము ఎన్నో విధాలుగా మేము అనంతపురంలో కలెక్టర్ గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే గారికి, మంత్రులకు అనేక విధాలుగా ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చినా కానీ మాకు ఎటువంటి రిప్లై రాలేదు. కాబట్టి మాకు ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా మేము ఎన్నోసార్లు కూడా ఈ సమ్మెలో కూడా పాల్గొన్నాము. జీతాలు సమ్మె చేస్తే తప్ప జీతాలు ఇస్తారు, లేకపోతే లేదు. మా ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ధరలు బాగా పెరిగి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఈ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా శ్రీరామరెడ్డి వాటర్ సప్లై కార్మికులు, సత్యసాయి కార్మికులు ఈరోజు మూడవ రోజు సమ్మె కొనసాగించడం జరిగింది. అలాగే మాకు ఏడు నెలల జీతాలు, పదకొండు నెలల పిఎఫ్, పదకొండు నెలల ఈఎస్ఐ, అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో ఎల్ఎన్టీ కంపెనీ పోయిన తర్వాత మాకు రావాల్సిన గ్రాడ్యుటీ మొత్తం చెల్లించే చెల్లించాలని మేము ఈ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. కాబట్టి మమ్మల్ని ఈ ప్రభుత్వమే ఇప్పటికైనా స్పందించి మాకు న్యాయం చేస్తారని వేడుకుంటున్నాం. కళ్యాణదుర్గం పన్నూరప్ప, సత్యసాయి వాటర్ సప్లై కార్మికుడు.